బాలింతరాలకు పెట్టే కూరల్లో ఉల్లిపాయ వేయకూడదండి. ఉల్లిపాయ వేస్తే కుట్లు నీరు వస్తాయి అన్నమాట. 3 మంత్స్ వరకు చన్నీళ్ళు ముట్టుకోకుండా మేనేజ్ చేయొచ్చు. ఈ విధంగా ఎందుకు చేసి పెట్టాలంటే పాత బియ్యం వండాలండి. పాత బియ్యం వండినప్పుడు ఇలాగ పల్చటి గెంజి వస్తుంది అనమాట. పాలు బ్రహ్మాండంగా పడతాయి అనమాట. ఇంకా అసలు తిరిగే లేదు. ఎవరైనా సరే ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే గెంజి ఎంత తీసాను కదా అని ఎంత తాగేసిన అవసరం లేదు. వాళ్ళు ఎంత తాగగలిగితే అంత. లాలి, ఏంటి నాన్న, ఏమైంది బంగారం? బంగారానికి ఏమైంది? బంగారు బాబులు ఏం చేస్తున్నారు బాబోయ్? రాత్రంతా పగలంతా నిద్రపోయినా ఇంకా నిద్ర సరిపోవట్లేదు. కన్నా ఇలా ఊపుతూ ఉండాలంట.
అంతే మరి తల్లి.
ఇలా ఊపుతూ ఉంటే కొంచెం చక్కగా హాయిగా ఉంది.
తల్లి పొట్టలో అలాగే ఊగుతుంటాడు కదా మరి.
పడుకోబెట్టామనుకోండి అసలు నీవు ఒకటే ఏడుపు. వీళ్ళందరూనేమో అప్పుడే ఎత్తుకోవడం నేర్పేస్తావు నువ్వు బాబుకి అని అంటున్నారు. కన్నా మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు బంగారం, హాయ్ బంగారం, హాయ్ చెప్పు, హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి, నాకు యూట్యూబ్ లేదు, ఏమీ లేదు, వంటలు లేవు. మనవడితో చక్కగా ఆడుకుంటున్నాను అనమాట. చక్కగా టైం పాస్ అయిపోతుంది నాకు కదా నాన్న, చక్కగా టైం పాస్ అయిపోతుంది. టైం పాస్ కాదండి, అసలు టైమే ఉండట్లేదు నాకు అసలు. అందుకనే ఈ మధ్యన వీడియోస్ కూడా చేయలేకపోయాను. స్నానం అయిపోయిందండి మా అమ్మాయిది, పురుడు స్నానం అయిపోయింది. స్నానం అయ్యే వరకు ఎటువంటి వీడియోస్ చేయకూడదని ఆపాను అనమాట. ఇప్పటి నుంచి ఇక స్టార్ట్ చేస్తానండి. 11వ రోజుని స్నానం చేయించేసాము. ఈరోజు 13వ రోజు అనమాట. ఓకే అండి, ఈరోజు ఏం చేస్తున్నానంటే బీరకాయ కర్రీ చేస్తున్నానండి. బాలింతరాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఏ విధంగా చేయాలనేది చాలామందికి తెలియకపోవచ్చండి. అందు గురించి నేను కొన్ని కొన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. బాలింతరాలకు చేసే వంటలు కొన్ని స్పెషల్ వంటలు ఉంటాయి. కామన్గా చేసి వేరు, బాలింతరాలకు చేసే వేరు అనమాట. అందు గురించి నేను కొన్ని వీడియోస్ కూడా బాలింతరాలకి ఏమేమి కర్రీస్ పెట్టాలి, ఏం పెట్టకూడదు, పెట్టే కర్రీస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపిస్తాను. నార్మల్ డెలివరీ అయినా సిజరేన్ అయినా ఏదైనా కూడా మనం కొన్ని రోజులు పచ్చాలు చేయిస్తాం. అలాగే నేను 21 రోజు వరకు ఒక్క పూటే భోజనం అండి. ఇంకా మార్నింగ్ నైట్ పాలు, బ్రెడ్ ఇటువంటివి ఇస్తాము. మధ్యాహ్నం ఒక్క పూటే భోజనం పెడతామన్నమాట. ఆ భోజనం పెట్టినప్పుడు ఆ భోజనంలోకి కర్రీస్ ఏ విధంగా చేయాలి, అలాగే రైస్ కూడా పాత బియ్యం వండాలండి. పాత బియ్యం వండి అప్పుడు కర్రీ మంచిగా చేసి పెట్టాలన్నమాట బాలింతరాలకి. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను చిన్నప్పుడు మా అమ్మగారు నాకు ఏ విధంగా చేశారో నేను కూడా మా అమ్మాయికి అదే విధంగా చేస్తున్నాను. ఓకేనండి. బీరకాయ కర్రీయే కదా, పెద్ద ఏముంది అని అనుకోవచ్చు, కానీ అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, అందుకని నేను ఆ విధంగా చేస్తున్నాను. ఓకే, ఇంకెందుకు మరి మా బాబుని, మా బంగారు బాబుని మా అమ్మాయికి ఇచ్చేసి నేను వంట చేసేస్తాను. అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు పిల్లలు. చంటిబిడ్డ దేవుడితో సమానం కదండి. నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. నాకు నిజంగా అసలు నన్ను ఇలా వదిలేస్తే నేను బాబుతోటే ఉంటానన్నమాట డే అంతాను. కానీ పనులు ఉన్నాయి కదండి, పనుల గురించి ఒక్కొక్క పని చేసుకోవడం, వచ్చి చూసుకోవడం బాబుని అలాగా. ఓకే అండి, కర్రీ చేయడానికి ఏమేమి కావాలనేది అన్నీ చూపిస్తాను, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పదండి మరి. ఇదిగోండి, బీరకాయ కర్రీ చేయడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ఏంటంటే నువ్వుల నూనె అనమాట, గానుగ నూనె అంటాం కదండి, ఆ ఆయిలే వాడాలండి బాలింతరాలకి. ఇదిగోండి, ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. బాలింతరాలకి ఇలా వెల్లుల్లిపాయలు పెట్టడం వల్ల పాలు బాగా వస్తాయన్నమాట చంటిబిడ్డకి. ఓకే, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కుట్లు తొందరగా మానిపోతాయండి, అందు గురించి వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలండి. ఇదిగోండి, ఒకే ఒక ఎండుమిరపకాయ ఇలాగా చిన్నగా తుంచేసి వేయాలన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ ఏమి యూజ్ చేయం కదా ఇందులో, ఆ ఒక్క ఎండుమిరపకాయ కారం సరిపోతుంది కూరకి. ఇవి బాగా వేగించాలండి.
ఏం చేస్తున్నావు?
కూర చేస్తున్నానండి చిన్నకి బీరకాయ.
ఏం కూర? బీరకాయ. ఎల్లిపాయలు కూడా వేసావా?
వెల్లుల్లిపాయలు కంపల్సరీ వెయ్యాలి. బాలింతరాలకి వెల్లుల్లిపాయలు పెట్టడం వల్ల తల్లికి చాలా మంచిది, హెల్త్కి, అలాగే బేబీకి కూడా పాలు బాగా వస్తాయి అన్నమాట. వెల్లుల్లిపాయలు కంపల్సరీ ఎక్కువ వాడాలి.
ఈ వెల్లుల్లిపాయలు వేయడం అనేది మనకు తెలియదు, ఆ లేడీస్కే బాగా తెలుస్తాయి.
లేడీస్కే తెలిస్తే మరి మగవాళ్ళకి.
అందరికీ తల్లులకే తెలుస్తాయి.
అవును, మా అమ్మ నాకు ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేస్తున్నాను చిన్నికి. ఇదిగోండి, ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
చెయ్యి చెయ్యి, తొందరగా చెయ్యమ్మా, పిల్లలు ఆకలి అంటున్నాడు.
అవును, చేసేస్తున్నా.
ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలండి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ కేజీ బీరకాయలు అండి ఇవి. ఎంత ఎన్ని అయినాయో చూడండి. బాలింతరాలకు పెట్టే కూరల్లో ఉల్లిపాయ వేయకూడదండి. ఉల్లిపాయ వేస్తే కుట్లు నీరు వస్తాయి అన్నమాట. ఉల్లిపాయ వాడకూడదు. ఓకే, కొన్ని కొన్ని కూరల్లో తప్పకపోతే వాడచ్చు, కానీ మనం అవాయిడ్ చేయాల్సిన కూరల్లో మాత్రం తప్పకుండా అవాయిడ్ చేసేయాలి, వేయకూడదు ఉల్లిపాయ. మనం పచ్చిమ కూరలో ఎంత బాగా చేసి పెడతామో దాన్ని బట్టే వాళ్ళు తొందరగా కోలుకుంటారండి. ఇదివరకు అయితే నార్మల్ డెలివరీలు అయ్యేవి, అప్పుడు కూడా ఇలాగే చేసి పెట్టేవారు, తొందరగా కోలుకునేవారు అనమాట. ఒక 3 నెలలకి చక్కగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు సి సెక్షన్ కదండి, సిజరేన్ అయిన వాళ్ళకి 5 మంత్స్ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏం బరువులు తీయకోకుండా, చక్కగా చన్నీళ్ళు వాడుకోకుండా, మెయిన్ ఏంటంటే చన్నీళ్ళు అసలు ముట్టుకోకూడదండి 3 మంత్స్ వరకును. చన్నీళ్ళు ముట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి అన్నమాట. చాలామంది నెలలో నుంచే చన్నీళ్ళు ముట్టుకుంటారు. అంటే వెనకాల ఎవరైనా పెద్దోళ్ళు ఉండి చేస్తున్నారనుకోండి, అటువంటి వాళ్ళకి కొంచెం 3 మంత్స్ వరకు చన్నీళ్ళు ముట్టుకోకుండా మేనేజ్ చేయొచ్చు. అదే సింగిల్గా ఉన్నారనుకోండి, ఇంక పనులన్నీ చేసుకోవడం తప్పదు అని అనుకున్న వాళ్ళకైతే ఇక్కడ నెలలో నుంచే చన్నీళ్ళు ముట్టుకుని చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకే, ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి అలాగే మీడియం ఫ్లేమ్ మీద అలా మగ్గిపోవాలన్నమాట బీరకాయ ముక్కలు. సాల్ట్ మాత్రం అప్పుడే వేయకూడదండి. ఇదిగోండి, కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసి బీరకాయలో నుంచి వాటర్ వదులుతుంది కదండి, ఆ వాటర్ తోటే ఉడికిపోద్ది అనమాట కూర. ఇదిగోండి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కలిపేయాలి. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి చక్కగా అలాగే నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు ఇలాగే ఉంచేయాలి. ఇది చూడండి, చక్కగా ఎగిరిపోయిందండి బీరకాయ కూర. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే రుచిగా ఉంటుంది. గానుగ నూనె వేసి చేయాలన్నమాట. గాను నూనె అంటే చాలామందికి తెలియకపోవచ్చు, నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె వేసి ఈ విధంగా కూర చేసి పెట్టామంటే బాలింతరాలకి తొందరగా కోలుకుంటారనమాట. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇదిగోండి, బీరకాయ కూర ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదండి.
ఇదిగోండి హాఫ్ కేజీ బీరకాయలు ఎంత కూర అయిందో చూసారా? ఇందులో ఒకే ఒక్క ఎండుమిరపకాయ వేయాలి. ఓకే, అలాగే వెల్లుల్లి రేకలు మాత్రం ఎన్నైనా వేసుకోవచ్చండి, అలాగని మరీ ఎక్కువేం కాదు. నేను 7-8 రేకలు వేసాను. ప్రతి కూరలోని ఇలా వెల్లుల్లి రేకలు వేసి చేసి పెడితే బాలింతర తొందరగా కోలుకుంటుందండి. అలాగే పాలు కూడా పుష్కలంగా పడతాయి అన్నమాట. అందుకనే వెల్లుల్లికి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. వెల్లుల్లి వేసి చెయ్యాలి. అలాగే నూనె కూడా నువ్వుల నూనె అండి, కట్టిగాన నుంచి తీసిన నువ్వుల నూనె అనమాట. మనకి నువ్వుల నూనె అని బయట మార్కెట్లో కూడా ప్యాకెట్ల ద్వారా కూడా దొరుకుతుంది, కానీ అది మాత్రం వాడకూడదు, అది కల్తీ నూనె అండి. కట్టిగాన నుంచి డైరెక్ట్గా వెళ్ళి మనం స్వయంగా తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకున్న నూనె అనమాట ఇది. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ఈ విధంగా ఎందుకు చేసి పెట్టాలంటే బాలింతరాలు తొందరగా కోలుకుంటుంది, అలాగే తల్లికి బిడ్డకి కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. అందు గురించి ఇన్ని జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి ఫుడ్ అనేది పెట్టాలి. ఇప్పుడు అలాగే పాత బియ్యం అండి, పాత బియ్యం వండుతాను నేను. ఇదిగోండి పాత బియ్యం అనమాట. పాత బియ్యం వండినప్పుడు ఇలాగ పల్చటి గెంజి వస్తుంది అనమాట. ఇదిగోండి పాత బియ్యం అంటే ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ కానీ అలాగే మనకి షాపుల్లో బాలింతరాలకి కావాల్సిన రైస్ కావాలని అడిగితే వాళ్ళు ఇస్తారు. ఆ బియ్యం తీసి తెచ్చుకుని ఇలాగ వండామనుకోండి, ఇలా పల్చడిగా వస్తుంది అనమాట గెంజి. కొత్త బియ్యం అయితే చిక్కగా వస్తుందండి, అలాగే పాత బియ్యం అయితే చాలా పల్చగా వస్తుంది గెంజి. ఈ గెంజిని పారబోయకూడదు. పారబోయకోకుండా ఈ గెంజి ఒక పాత్రలోకి తీసి పెట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసి వాటర్కి బదులు ఈ గెంజి ఇచ్చామనుకోండి, పాలు బ్రహ్మాండంగా పడతాయి అన్నమాట. ఇంకా అసలు తిరిగే లేదు. ఎవరైనా సరే ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. పిల్లలకి పాలు సరిపోలేదనుకోండి, ఈ విధంగా పల్చడి గెంజి తీసి వాళ్ళకి వాటర్కి బదులు ఈ గెంజి తాగించండి. గ్లాసుడు గ్లాసుడు బ్రహ్మాండంగా పాలు పడతాయి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఓకే, అందుకని నేను గెంజి కూడా పారవేయకోకుండా, అంటే డైలీ ఇవ్వనండి, ఒక రోజుని ఇచ్చాననుకో మళ్ళీ నెక్స్ట్ డే మానేస్తాను, మళ్ళీ రెండో రోజుని అలా ఇస్తూ ఉంటాను అనమాట. పాలు బ్రహ్మాండంగా పడతాయి బిడ్డకి. ఓకే, అలాగే ఈ పాత బియ్యం అయితేనే ఈ గెంజి ఇవ్వాలండి. కొత్త బియ్యం అయ్యి మనకి పాత బియ్యం దొరకలేదు, కొత్త బియ్యం పెట్టేస్తున్నాం అని అన్నప్పుడు ఈ గెంజి వాడకూడదు. పాత బియ్యానికే గెంజి పలచగా వస్తుంది, అది మాత్రమే తాగించాలన్నమాట. పాత బియ్యం అందుబాటులో దొరకలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే బార్లీ కూడా చక్కగా పలచగా కాసేసి ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ నీళ్లు పోసి పలచగా కాసేయాలండి. రోజంతా గ్లాసుడు గ్లాసుడు ఇచ్చామనుకోండి, తల్లికి ఏమవుతుందంటే బాడీలో ఉన్న వాటర్ అంతా దిగుతుంది. ఎందుకంటే బాగా ఒళ్ళు కూడా బాగా తగ్గాలన్నమాట, సన్నబడాలి డెలివరీ అయిన తర్వాత. అలా సన్నబడిపోయిన తర్వాత కొంచెం వాళ్ళకి హెల్త్ కూడా చాలా బాగున్నట్టు అనమాట. బార్లీ నీళ్ళు అయినా ఇవ్వచ్చు, అలాగే గంజి పాత బియ్యం అయితే గంజి అయినా ఇవ్వచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ ఇస్తూ ఉండాలి. వాళ్ళకి వాటర్ తక్కువ అవ్వకూడదు బాడీలోని. అలాగే శరీరం కూడా ఆరిపోవాలంటారు చూడండి, బాగా సన్నబడాలంటారు చూడండి డెలివరీ అయిన తర్వాత. అలా సన్నబడాలి. సన్నబడితేనే వాళ్ళకి హెల్త్ బాగున్నట్టు. అదే శరీరంతో అదే వెయిట్ తోటి ఉన్నారనుకోండి డెలివరీ అయిన తర్వాత కూడాను అది హెల్త్కి మంచిది కాదనమాట. ఓకే, ఇటువంటి టిప్స్ కూడా కొన్ని కొన్ని చిన్నలాగే ఉంటాయి కానీ ఇవి మాత్రం కంపల్సరీగా పాటించాల్సిన టిప్స్ అనమాట. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే వాళ్ళు తల్లి బిడ్డ ఆరోగ్యం బాగుంటుంది. మా ఇంట్లో మా అమ్మాయికి చూసుకుంటున్నాను కాబట్టి ఇంకా చాలామంది మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి చాలామంది బాలింతరాలు కానీ లేకపోతే డెలివరీ కావాల్సిన వాళ్ళు కానీ ఉంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఇంత జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట. నాకు కామెంట్స్ కూడా పెట్టారండి, మా అమ్మాయికి కూడా డెలివరీ కాబోతుంది తొందరలో, బాలింతరాలకి ఏ విధమైన ఫుడ్ ఇవ్వాలి, ఎలా చేయాలి అనేసి వీడియోస్ చేసి పెట్టండి అని అడిగారనమాట. వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదండి, అందరికీ యూజ్ అవుతుంది. చాలామందికి తెలియదు అనమాట ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా చేసి పెట్టాలనేది కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. మన ఛానల్ ద్వారాగా నేను కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఈ కూర అంతా ఫుల్గా తినేయాలన్నమాట, అప్పుడే వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. అలాగే గంజి ఎంత తీసాను కదా అని ఇంత తాగేసిన అవసరం లేదు, వాళ్ళు ఎంత తాగగలిగితే అంత. పలచగా ఉంది కాబట్టి గ్లాసులు గ్లాసులు వేసిస్తే ఇచ్చినప్పుడల్లా కొంచెం వేడి చేసి ఇస్తూ ఉండాలండి. చల్లటి పదార్థాలు ఏమి ఇవ్వకూడదు, చన్నీళ్ళు తాగకూడదు. మెయిన్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఓకే, పళ్ళకు కూడా డెలివరీ అయిన తర్వాత పళ్ళకు కూడా మంచిది కాదండి చన్నీళ్ళు తాగితేనే, పళ్ళు తొందరగా ఊడిపోతాయని అంటారు పెద్దవాళ్ళు. అందు గురించి వేడి నీళ్ళే తాగాలి. ఇవన్నీ కూడా 3 మంత్స్ వరకు జాగ్రత్తగా స్ట్రిక్ట్గా పాటిస్తే కనుక వాళ్ళకి ఎటువంటి తిరుగులేదండి, ఫుల్ ఆరోగ్యంగా ఉంటారనమాట. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.